హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అరుణాని. Welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి కుక్కర్లో కొబ్బరి పాలు పోసి మసాలా రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇది కుక్కర్లో చేస్తాం కాబట్టి చాలా ఈజీగా అయిపోతుంది, టైం కూడా ఎక్కువ పట్టదు. ఒక 15 నిమిషాల్లో తయారు చేసుకోవచ్చు. కాబట్టి స్కూల్కి వెళ్ళే పిల్లలకు కానీ ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కానీ క్యారీలకి ఈజీగా చేసి పెట్టచ్చు. కొబ్బరి పాలు చేస్తాం కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఈ రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా చూపిస్తానండి. ముందుగా ఒక 3/4 కప్పు బాస్మతి రైస్ తీసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఈ రైస్కి బాస్మతి రైసే తీసుకోవాలని లేదండి, మనం నార్మల్గా రోజు వైట్ రైస్ చేసుకుంటాం చూడండి, ఆ రైస్తో కూడా చేసుకోవచ్చు. ఏ రైస్తో చేసుకున్నా చాలా కమ్మగా ఉంటుంది, ఎందుకంటే ఇందులో మనము కొబ్బరి పాలు పోసి చేస్తాం కాబట్టి. నేను తీసుకున్న రైస్ వచ్చేసి ఒక 3/4 కిలో ఉంటాయండి. ఇలా కడిగి పెట్టుకునే బియ్యంలో నీళ్లు పోసి ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. బియ్యం మనం నానబెట్టుకొని చేసుకున్నామంటే రైస్ అనేది మెత్తగా వస్తుంది, పొడి పొడిగా వస్తుందండి. కాబట్టి ఒక అరగంట నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని అందులో ఒక స్పూను నెయ్యి, తర్వాత ఒక 2 టేబుల్ స్పూను ఆయిల్ వేసుకొని ఈ నెయ్యి ఆయిల్ కాస్త వేడెక్కనివ్వాలి. మామూలుగా మనం బిర్యానీ చేసుకునేటప్పుడు కూడా నెయ్యి వేసుకొని చేసుకుంటాం కదా, అలాగే ఈ రైస్లో కూడా ఒక స్పూన్ నెయ్యి కానీ వేసుకున్నామంటే రైస్ చాలా కమ్మగా ఉంటుంది. ఇలా ఆయిల్ నెయ్యి వేడెక్కిన తర్వాత ఒక అర స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ పచ్చెనగపప్పు, ఒక అర స్పూను మినప్పప్పు, ఒక పావు స్పూన్ జీలకర్ర వేసి వీటన్నిటిని దోరగా వేయించుకోవాలి. ఇవన్నీ ఇలా వేగిన తర్వాత ఇందులో ఒక 2 రెమ్మలు కరివేపాకు వేసుకోండి. ఇలా కరివేపాకు వేసుకోవడం వల్ల దీని ఫ్లేవర్ రైస్కి బట్టి చాలా బాగుంటుంది. తర్వాత ఒక 2 ఎండుమిరపకాయలని తుంచేసుకోవాలి. నేనైతే ఇందులో పచ్చిమిరపకాయలు వేయటం లేదండి, మీకు నచ్చితే ఒక 2 పచ్చిమిరపకాయల చీలికలు కూడా వేసుకోండి. తర్వాత ఒక 5-6 పొట్టు తీసిన ఎల్లుల్లి, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు, తర్వాత వచ్చేసి ఒక కప్పు చిన్నవి సాంబార్ ఉల్లిపాయలు ఉంటాయి చూడండి, అవి వేసుకోండి. అవి లేకపోతే ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. నా దగ్గర అయితే సాంబార్ ఉల్లిపాయలు లేవండి, కాబట్టి నేను ఉల్లిపాయని కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసాను. మీ దగ్గర ఉంటే సాంబార్ ఉల్లిపాయలు ఒక కప్పు వేసుకోండి. ఇలా అన్నీ వేసి ఇవన్నీ కలిసేలాగా మొత్తం కలుపుకొని ఈ ఉల్లిపాయలు కాస్త పింక్ కలర్ వచ్చేంత వరకు ఎంచుకోవాలి. చూసారు కదా, ఉల్లిపాయలు ఇలా వేగాలండి. ఇలా వేగిన తర్వాత ఇందులో ఒక అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక అర స్పూను గరం మసాలా, ఒక స్పూను ఉప్పు వేసి ఇవన్నీ కలిసేలాగా మొత్తం కలుపుకోవాలి. ఇలా అంతా కలిపిన తర్వాత ఇందులో మనం బియ్యం ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో 1.5 కప్పు నీళ్లు పోసుకోవాలి. నీళ్ళ బదులు కొబ్బరి పాలు పోసుకోండి. నేను తీసుకున్నది 3/4 కప్పు బియ్యం కదా, 3/4 కప్పుకి 1 కప్పు కొబ్బరి పాలు, చింతపండు పులుసు వాటర్ రెండు కలిపి ఒక అరకప్పు పోసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. చింతపండు వచ్చేసి ఒక నిమ్మకాయ సైజంత చింతపండు తీసుకోండి. మనం తీసుకునే బియ్యానికి పులుపు అనేది కరెక్ట్గా సరిపోతుంది. అదే నార్మల్ రైస్తో కానీ చేసుకునేట్టుగా ఉంటే ఒక కప్పుకి బియ్యానికి ఒక కప్పు కొబ్బరి పాలు, చింతపండు పులుసు, వాటర్ రెండు కలిపి ఒక కప్పు తీసుకోండి. అప్పుడే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. బాస్మతి రైస్కి వాటర్ అనేది కొంచెం తక్కువగా వేసుకుంటేనే మనకు ఆ రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది. అదే మనము డైలీ చేసుకునే రైస్తో కానీ చేసుకునేట్టుగా ఉంటే ఒక కప్పు రైస్కి ఒక కప్పు కొబ్బరి పాలు, చింతపండు పులుసు, వాటర్ రెండు కలిపినవి ఒక కప్పు, అలా 2 కప్పులు పోసుకోండి, సరిపోతుంది. తర్వాత ఇందులో ఒక అర స్పూన్ మిరియాల పొడి వేసి ఇందులో కలిసేలాగా మొత్తం కలుపుకోవాలి. ఇందులో మనము ఎండుమిరపకాయలు, కారం, మిరియాల పొడి ఇవన్నీ వేస్తాం కాబట్టి రైస్ అనేది స్పైసీగా చాలా బాగుంటుంది. ఒకవేళ కారం తక్కువ తినే వాళ్ళు కానీ లేదా చిన్నపిల్లలు తినాలి అనుకుంటే కొంచెం కారం తగ్గించుకోండి. ఇలా అంతా మొత్తం కలిపి దీనిపైన మూత పెట్టి ఈ ఎసురుని బాగా మరగనివ్వాలి. చూడండి ఫ్రెండ్స్, ఎసురు బాగా మరుగుతున్నాయండి. ఇలా మరగాలి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలిపి ఉప్పు చూసుకోవాలండి. నాకైతే ఉప్పు సరిపోలేదు కాబట్టి నేను ఒక పావు స్పూన్ ఉప్పు వేస్తున్నాను. మీకు కానీ సరిపోకపోతే ఈ స్టేజ్లోనే ఉప్పు వేసుకోండి. ఇలా ఉప్పు వేసి మొత్తం కలిపి ఇందులో మనం ముందుగా కడిగి నానబెట్టుకున్నాం చూడండి రైసు, ఆ రైస్లో వాటర్ అన్నీ వంపేసి బియ్యం మాత్రమే ఇందులో వేసుకోవాలి. నీళ్ళు అనేది వేసుకోకూడదండి. ఎందుకంటే మనం ముందు ఒక కప్పు రైస్కి 1.5 కప్పు పోసున్నాం కాబట్టి అవే కరెక్ట్గా సరిపోతాయి. కొంచెం నీళ్ళు ఎక్కువ పడినా రైస్ అనేది ముద్దగా అయిపోతుంది. కాబట్టి నీళ్లు లేకుండా బియ్యం మాత్రమే వేసుకోవాలి. ఇలా బియ్యం వేసి ఈ బియ్యము ఇందులో కలిసేలాగా మెల్లగా కలుపుకోవాలండి. ఎందుకంటే మనం బియ్యం అనేది ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాం కాబట్టి కలిపేటప్పుడు ఇరిగిపోవచ్చు. కాబట్టి మెల్లగా కలిపి మూత పెట్టి 2 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అవి బాస్మతి రైస్ కాబట్టి ఎక్కువసేపు కూడా ఉంచుకోని అవసరం లేదండి. 2 విజిల్లు వస్తే చాలు, రైస్ బాగా ఉడికిపోతుంది. చూసారు కదా, 2 విజిల్లు వచ్చి స్టవ్ ఆపేసానండి. కుక్కర్ కూడా చల్లారిపోయింది. మనకు రైస్ ఎలా వచ్చిందో చూద్దాము. వావ్, సూపర్గా వచ్చిందండి. చూసారు కదా రైస్ ఎంత పొడి పొడిగా వచ్చిందో. ఇలా పొడి పొడిగుంటేనే పిల్లలు ఇష్టపడతారు. ముద్ద అయిపోతే తినలేరండి, మనం కూడా తినలేము. కాబట్టి రైస్ అనేది ఇలా పొడి పొడిగా ఉండాలి. నేను చెప్పిన పద్ధతి ప్రకారంగానే మీరు కుక్కర్లో కానీ చేసుకున్నారంటే రైస్ చాలా పొడిగా వస్తుంది. పిల్లలకి క్యారియర్ పెట్టి పంపించడానికి కూడా చాలా వీలుగా ఉంటుందండి. ముద్దగా ఉంటే మాత్రం ఎవరు ఇష్టపడరు. ఇంతే ఫ్రెండ్స్, చూసారు కదా కొబ్బరి పాలేసి రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుందండి. మార్నింగ్ పిల్లలకి స్కూల్కి చేసి పెట్టచ్చు, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కూడా క్యారియర్కి ఈజీగా చేసి పెట్టచ్చు. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. తింటూ ఉంటే ఇంకా తినాలనిపిస్తుందండి, అంత బాగుంటుంది. ఎందుకంటే ఇందులో మనము కొబ్బరి పాలు చేసాం కదా, కాబట్టి రైసు ఏ కర్రీ లేకపోయినా ఒట్టి రైస్ అయినా తినేయచ్చండి. అలా ఒట్టి రైస్ తిన్న వాళ్ళు రైతాతో తినండి, చాలా బాగుంటుంది. ఇంతే ఫ్రెండ్స్, ఈ కొబ్బరి పాలేసి మసాలా రైస్ ఎలా చేసుకోవాలనేది చూసారు కదా. మీకు కానీ నచ్చితే మీరు కూడా ఇదే విధంగా తయారు చేసి మీ పిల్లలకి పెట్టి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.